స్వర్గారోహణంబు, హరివంశంబు, భవిష్యత్ పర్వంబు అను శతపర్వంబులు కలిగి ఆయురర్ధులకు దీర్ఘాయురప్రాప్తియు, అర్ధార్థులకు విపులార్థములును, ధర్మార్థులకు నిత్యధర్మ సంప్రాప్తియు, వినయార్థులకు మహావినయమతియున్, పుత్రార్థులకు బహుపుత్ర సమృద్ధియు, సంపదర్థులకు ఇష్ట సంపదలును కావించునెప్పుడు భావించి వినుచుండు వారికి ఇమ్మహాభారతంబు. భక్తియుక్తులైన భాగవతులకు శ్రీవల్లభుండు భక్తవత్సలుండు భవభయంబులల్లన్ పాచి ఇష్టార్థ సంసిద్ధిన్ కరుణతోడన్ చేయునట్లు. ఈ మహాభారతం ఎల్లప్పుడూను తలంచి వింటుండే జనులకు, భక్తితో కూడి ఉండే భక్తులకు, భక్తులయందు ప్రీతిగల లక్ష్మీప్రియుడైన విష్ణువు దయతో సంసార భయాలన్నింటినీ తొలగించి కోరిన ఫలాల లాభాలను కలుగజేసే విధాన ఆయుర్దాయాన్ని కోరేవారికి దీర్ఘమైన ఆయువు యొక్క లాభాన్ని, ధనాన్ని కోరేవారికి అధినమ అధికమైన ధన లాభాలను, ధర్మాన్ని కోరేవారికి సంతత